హాయ్, హలో, నమస్తే, welcome back to Govt Tutorials. రీసెంట్గా అయితే తెలంగాణ నుంచి వివిధ రకాల పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. వాటికి సంబంధించిన డైలీ మోడల్ పేపర్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నాము మన ఛానల్లో. అయితే కొంతమంది అయితే అడుగుతున్నారు, అసలు ఫస్ట్ నుంచి ప్రిపరేషన్ అనేది ఎలా స్టార్ట్ చేయాలి, ఇంతవరకు ఏం చదవని వాళ్ళు ఎలా స్టార్ట్ చేయాలని అయితే అడుగుతున్నారు. ఓకే, అలాంటి వారి కోసం అయితే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఓకే, ఈ TS High Court exam అనేది మనకి TS High Court 2026. Okay, ఇందులో మనకి ఏ పేపర్లో అయినా సరే మనకి ఎందులో నుంచి అడుగుతారని అంటే క్వశ్చన్స్ జిఎస్ నుంచి అడగడం జరుగుతుంది అండ్ ఇంగ్లీష్ నుంచి అడగడం జరుగుతుంది. ఓకే, జిఎస్ అనేది 60 మార్క్స్ క్వశ్చన్స్, ఇంకా ఇంగ్లీష్ అనేది మనకి 40 మార్క్స్ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఓకే, ఫస్ట్ ఇంగ్లీష్ అనేది డిస్కస్ చేసుకుందాం. ఓకే, ఈ ఇంగ్లీష్లో మనకి 5 క్వశ్చన్స్ అనేవి పారాగ్రాఫ్ నుంచే అడగడం జరుగుతుంది. ఓకే, పారాగ్రాఫ్ టైప్ క్వశ్చన్స్, అక్కడే పారాగ్రాఫ్ ఇస్తారు మనకి, అందులో నుంచి 5 క్వశ్చన్స్ అడగడం జరుగుతుంది. మిగతా 35 క్వశ్చన్స్, ఓకే, మిగతా 35 క్వశ్చన్స్ అనేవి మనకి వివిధ రకాల గ్రామర్ నుంచి కావచ్చు, వొకాబులరీ నుంచి కావచ్చు అడుగుతారు. ఓకే, ఈ 35లో మనకి ఫస్ట్ గ్రామర్ చూసుకుందాం. ఓకే, గ్రామర్లో ఎలా రావచ్చు, ఎందులో నుంచి రావచ్చు అని అంటే మనకి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి రావడం కూడా, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి రావచ్చు. ఓకే, పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో మనకి ఏముంటాయి? నౌన్. ఓకే, నౌన్ ఉంటుంది, ఇంకా ప్రనౌన్ ఉంటుంది, ఇంకా వెర్బ్ ఉంటుంది, అడ్వెర్బ్ ఉంటుంది, ఇంకా మనకి ఇంకేముంటాయి, వెర్బ్, అడ్వెర్బ్, ఇంకా అడ్జెక్టివ్ ఉంటుంది. ఓకే, ఇంకా కంజంక్షన్ ఉంటుంది, ఇంకా సెవెంత్ది ప్రిపోజిషన్. ఓకే, ఇవి ఈ టాపిక్స్ అనేవి పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో కవర్ అయిపోతాయి. ఓకే, ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో కూడా మనకి ఎక్కువ ఎందులో ప్రశ్నలు అడగడం జరుగుతుంది అని అంటే మనకి ఈ సబ్జెక్టు వెర్బ్ అగ్రిమెంట్ అనేది ఒక రూల్ ఉంటుంది. ఈ సబ్జెక్ట్ వెర్బ్ అగ్రిమెంట్ నుంచి ఖచ్చితంగా మనకి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇంకా అడ్జెక్టివ్ నుంచి అడగడం జరుగుతుంది, ఇంకా ప్రిపోజిషన్ నుంచి అడుగుతారు. ఓకే, ప్రిపోజిషన్ కావచ్చు, లేకపోతే ప్రిపోజిషనల్ వెబ్స్ అనేవి ఉంటాయి. ఓకే, ప్రిపోజిషనల్ వెబ్స్ అనేవి ఉంటాయి. ఓకే, ఇందులో నుంచి కూడా అడగడం జరుగుతుంది. ఓకే, ఇంకా ఏం గ్రామర్స్ చెప్పుకోవచ్చు అని అంటే మనకి ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కాకుండా ఇంకా మనకి టెన్సెస్. ఓకే, టెన్సెస్. ఓకే, ఇదంతా ఒకటిలాగా తీసుకుంటే ఇంకా టెన్సెస్ అనేవి తీసుకుందాం. ఓకే, టెన్సెస్ నుంచి అడగడం జరుగుతుంది. ఓకే, టెన్సెస్లో కూడా మనకి ఎన్ని టెన్సెస్ ఉంటాయనంటే 3 టెన్సెస్ అనేవి ఉండడం జరుగుతుంది. ఏం టెన్సెస్ ఉంటాయి అందులో? ప్రెజెంట్ టెన్స్ ఉంటుంది, పాస్ట్ టెన్స్ ఉంటుంది, ఇంకా ఫ్యూచర్ టెన్స్ అనేది ఉండడం జరుగుతుంది. ఓకే, మళ్ళీ ఇందులో కూడా మళ్ళీ 4 4గా డివైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఏంటిది? సింపుల్ ప్రెజెంట్ ఉంటుంది, ప్రెజెంట్ కంటిన్యూస్ ఉంటుంది, ప్రెజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ ఉంటుంది, ప్రెజెంట్. ఓకే, ఇంకా ఇందులో కూడా అంతే సేమ్ సింపుల్ పాస్ట్ ఉంటుంది, పాస్ట్ కంటిన్యూస్ ఉంటుంది, పాస్ట్ పర్ఫెక్ట్ ఉంటుంది, పాస్ట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ ఉంటుంది. ఇందులో కూడా అంతే సింపుల్ ఫ్యూచర్ ఉంటుంది, ఫ్యూచర్ పర్ఫెక్ట్ ఉంటుంది, ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ ఉంటుంది, ఇంకా ఫ్యూచర్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ కూడా ఉంటుంది. ఓకే, సో ఇలా 4 4 4 ఉంటాయి. ఇందులో నుంచి ఏవైనా అడగవచ్చు మనకి. స్ట్రక్చర్ వైజ్గా అడగవచ్చు, లేదంటే స్పాట్ the error అడగవచ్చు, లేదంటే ఏది కరెక్ట్ సెంటెన్స్, సెంటెన్స్ ఫార్మేషన్ ఉంది అనేది అడగవచ్చు. ఓకే, ఇంకా నెక్స్ట్ వన్, ఇంకా ఈ థర్డ్ వన్లో చూసుకున్నట్టయితే మనకి ఇంకా టెన్సెస్ కాకుండా ఇంకేముంటాయనంటే మనకి వాయిస్. ఓకే, వాయిస్ అడగడం జరుగుతుంది. ఓకే, వాయిస్లో మనకి ఏముంటాయి అని అంటే మనకి యాక్టివ్ వాయిస్ ఉంటుంది, ప్యాసివ్ వాయిస్ ఉంటుంది. ఓకే, యాక్టివ్ వాయిస్ ఇచ్చి ప్యాసివ్ వాయిస్లోకైనా చేంజ్ చేయమనొచ్చు, ప్యాసివ్ వాయిస్లో ఇచ్చి యాక్టివ్ వాయిస్లోకి చేంజ్ చేయమని చెప్పొచ్చు. ఓకే, ఇంకేం చెప్పుకోవచ్చు? స్పీచ్. స్పీచ్ అనేది ఏంలా ఉంటుంది? డైరెక్ట్ స్పీచ్ ఉంటుంది మనకి, ఇండైరెక్ట్ స్పీచ్ అనేది కూడా ఉండడం జరుగుతుంది. ఓకే, ఈ స్పీచ్ ఇచ్చి ఇందులోకైనా అడగొచ్చు, ఇది ఇండైరెక్ట్ స్పీచ్ ఇచ్చి డైరెక్ట్ స్పీచ్లోకైనా అడగడం జరుగుతుంది. ఓకే, ఇంకేం అడుగుతారు అని అంటే మనకి వాయిస్ అయిపోయింది, స్పీచ్ అయిపోయింది, టెన్సెస్ అయిపోయింది, ఇంకా పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అయిపోయింది. ఇంకా మనకి గ్రామర్లో ఏముంటాయి అంటే మనకి ఇంకా question tags. Okay, fifth one question tags చెప్పుకోవచ్చు. Okay, question tags. Okay, question tags అడగొచ్చు. ఇంకా నెక్స్ట్ వన్ ఇంకేం అడగొచ్చు మనకి? ఎర్రర్స్ అడుగుతారు. ఓకే, స్పాట్ the error అడుగుతారు. Okay, spot the error. Okay, ఏదైనా ఒకటి వీటన్నిట్లలో ఏదైనా ఇచ్చి అందులో ఇది ఏ ఎర్రర్ అనేది అడగడం జరుగుతుంది. ఇంకా ఏమడగడం జరుగుతుంది? రీఅరేంజ్మెంట్ ఇస్తారు. ఓకే, రీఅరేంజ్మెంట్. ఓకే, రీఅరేంజ్మెంట్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇంకేం అడుగుతారు? క్వశ్చన్ ట్యాగ్స్ అయిపోయినాయి. ఓకే, ముఖ్యంగా ఈ గ్రామర్స్లలో మనం ఇంకా ఆర్టికల్స్ కూడా. Okay, eighth articles. Okay, ఆర్టికల్స్లో కూడా అడగడం జరుగుతుంది. ఓకే, ఇవన్నీ టాపిక్స్. ఇంకా ఎయిత్ టాపిక్స్, ఇంకా నైన్త్ టాపిక్స్, ఇంకేంటిది? సినోనిమ్స్. సినోనిమ్స్ నుంచి ఖచ్చితంగా కూడా 2 క్వశ్చన్స్ అయినా వస్తాయి. ఓకే, 10thగా ఏం చెప్పుకోవచ్చు మనకి అని అంటే మనకి యాంటోనిమ్స్. ఓకే, యాంటోనిమ్స్, సినోనిమ్స్ అడగొచ్చు, యాంటోనిమ్స్ అడగొచ్చు. ఇంకేముంటే మనకి ఇంకా 11th one తీసుకుంటే వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ కూడా అడుగుతారు. Okay, one word substitution, one word substitution నుంచి అడుగుతారు. ఇంకా వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ కాకుండా ఇంకేం అడుగుతారు? Degrees of comparison. Okay, degrees of comparison అడుగుతారు. ఇంకేం అడుగుతారు? ఇంకా 13th one చూసుకుంటే ఇంకా మనకి ఈడియమ్స్ అడుగుతారు. ఓకే, ఈడియమ్స్ అడుగుతారు. ఇంకా ఏం చెప్పుకోవచ్చు? ఇంకా 14th one idioms నుంచి కాకుండా ఇంకా synonyms, antonyms, one word substitutions, idiom phrases, ఇంకా కరెక్ట్ స్పెల్లింగ్ కూడా అడుగుతారు. ఓకే, కరెక్ట్ స్పెల్లింగ్ కూడా అడగటం జరుగుతుంది. ఓకే, ఇలా ఇన్ని టాపిక్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ 14 టాపిక్స్ అంటే ఇందులోనే ఈ ఫస్ట్ టాపిక్లోనే ఇంకా మనకి 7 ఉంటాయి, పార్ట్స్ ఆఫ్ స్పీచ్లోనే 7 ఉంటాయి. ఓకే, ఇది కాకుండానే దీన్ని ఒక టాపిక్ కిందకి వేసుకుంటేనే మనకి మొత్తం టోటల్గా 14 టాపిక్స్ వచ్చాయి. ఓకే, ఈ 14 టాపిక్స్లో 14 ఇంటూ 2 జా వేసుకున్నా సరే మనకి 28 క్వశ్చన్స్ అనేవి కవర్ అవ్వడం జరుగుతుంది. ఓకే, కొన్ని కొన్ని ఏరియాస్లో మనకి 2 2 క్వశ్చన్స్ అనడం జరుగుతుంది. ఓకే, కరెక్ట్ స్పెల్లింగ్ అనేవి 2 క్వశ్చన్స్ అడగవచ్చు. ఈ వెర్బ్ సబ్జెక్ట్ వెర్బ్ అగ్రిమెంట్లో ఎక్కువ అడుగుతారు. ఇంకా మనకి రీఅరేంజ్మెంట్ అనేది ఎక్కువ అడుగుతారు. స్పాట్ the error అనేది ఎక్కువగా అడుగుతారు. ఓకే, చూడండి మనకు ఉన్నది 40 క్వశ్చన్స్. 40 క్వశ్చన్స్లో 5 క్వశ్చన్స్ అనేవి పారాగ్రాఫ్ క్వశ్చన్స్. ఓకే, ఇంకా 38లో ఇవే 28 వచ్చినాయి. ఓన్లీ ఈ 2 2 2 క్వశ్చన్స్ వేసుకుంటే 28 వచ్చినాయి. ఓకే, మిగతా క్వశ్చన్స్ అనేవి ఏ ఏరియాలోనైనా ఇంకా కొంచెం ఎక్స్ట్రా అడగడం జరుగుతుంది. సో ఇది ఇంగ్లీష్కి సంబంధించినది. ఓకే, నెక్స్ట్ వన్ జిఎస్కి వెళ్ళిపోదాం. ఓకే, ఇప్పుడు దేనికి వెళ్ళిపోదాం అని అంటే మనం జిఎస్కి వెళ్ళిపోదాం. Next GS. Okay, GS దేనికి 60 మార్క్స్కి అడగటం జరుగుతుంది. ఓకే, జిఎస్లో మనకి ఏమేమి టాపిక్స్ కవర్ అవుతాయంటే మనకి జనరల్ సైన్స్ అడుగుతారు. ఓకే, జనరల్ సైన్స్ టాపిక్స్ అనేది కవర్ చేయడం జరుగుతుంది. Okay, general science and GK. Okay, ఈ జీకే అనేది దేనికి సంబంధించింది కావచ్చు, మనకి ఇండియన్ జీకే కావచ్చు, ఇండియా వైజ్ కావచ్చు, లేదా మనకి తెలంగాణ స్టేట్ కాబట్టి తెలంగాణ వైజ్గా జీకే కూడా అడగచ్చు. ఓకే, ఇంకా మనకి ఇంకేముంటుంది, తెలంగాణ స్టేట్ యొక్క హిస్టరీ అడుగుతారు. ఓకే, తెలంగాణ హిస్టరీ అడుగుతారు మరియు కల్చర్ నుంచి కూడా అడగటం జరుగుతుంది. ఓకే, ఇంకా థర్డ్ వన్, ఇంకా థర్డ్ ఏ టాపిక్లో చెప్పుకోవచ్చు అని అంటే మనకి Indian history. Okay, Indian history నుంచి కూడా అడుగుతారు. ఇండియన్ హిస్టరీకే ఎక్కువ అడుగుతారు. మీకు చెప్తాను ఎక్కడి నుంచి ఎక్కువ క్వశ్చన్స్ కవర్ అవుతాయని. ఇండియన్ హిస్టరీ, ఇంకా ఇండియన్ పాలిటీ, ఇండియన్ పాలిటీ నుంచి అడుగుతారు. ఇంకా ఇండియన్ జాగ్రఫీ నుంచి కూడా అడుగుతారు. ఇంకొక టాపిక్, ఇంకేం టాపిక్స్ అడుగుతారు అని అంటే మనకి ఇంకా ఎకానమీ నుంచి కొంచెం తక్కువ ప్రశ్నలు అడగడం జరుగుతుంది కాబట్టి దీన్ని కొంచెం స్కిప్ చేసినా కూడా పర్లేదు. నెక్స్ట్ వన్ ఇంకా ఏంటిది బిగ్ బిగ్ అని అంటే మనకి ఇంకా current affairs. Okay, current affairs కూడా అడగటం జరుగుతుంది. ఓకే, మనకి ఈ టాపిక్స్ నుంచి ఎక్కువగా మనకి క్వశ్చన్స్ ఏ టాపిక్ నుంచి ఎక్కువగా అడుగుతారు అంటే మనకి ఇండియన్ హిస్టరీ నుంచి ఎక్కువగా అడుగుతారు. ఇంకా నెక్స్ట్ పాలిటీ నుంచి అడుగుతారు. ఇంకా TS history and Telangana movement కూడా, తెలంగాణ మూమెంట్. ఓకే, ఈ టాపిక్స్ నుంచి ఇండియన్ హిస్టరీ ఒకటి, ఇండియన్ హిస్టరీ ఒకటి, Telangana history and Telangana movement culture నుంచి ఎక్కువగా అడుగుతారు. నెక్స్ట్ స్టాటిక్ జీకే వస్తుంది, స్టాటిక్ జీకే కావచ్చు. ఓకే, స్టాటిక్ జీకే నుంచి ఎక్కువగా అడుగుతారు. ఓకే, ఇండియన్ జాగ్రఫీలో కొన్ని క్వశ్చన్స్ అడిగి స్టాటిక్ వైజ్గా అడుగుతారు కాబట్టి <clears throat> ఇది కూడా ఇంపార్టెంట్ అనే చెప్పుకోవచ్చు. ఓకే, కాబట్టి ఇప్పుడు మనం సెక్షన్ వైజ్గా ఒక్కొక్క టాపిక్ వైజ్గా చెప్పుకుందాం. ఓకే, ఫస్ట్ మనం ఏది తీసుకుందాం, ఏ సబ్జెక్ట్ తీసుకుందాం అని అంటే మనకి ఫస్ట్గా ఇండియన్ హిస్టరీ తీసుకుందాం. ఓకే, ఏం తీసుకుందాం, history. Okay, Indian history.
ఓకే, ఇండియన్ హిస్టరీలో మనకి 3 టైప్స్గా డివైడ్ చేయబడింది. ఏంటిది? యాన్షియంట్ హిస్టరీ, మిడివల్ హిస్టరీ, ఇంకా మోడర్న్ హిస్టరీ. ఓకే, ఈ 3 హిస్టరీస్, ఈ 3 టైప్స్లో మనకి కొంచెం యాన్షియంట్ నుంచి కొంచెం తక్కువగానే అడగడం జరుగుతుంది. ఓకే, యాన్షియంట్లో మనం ఎక్కువగా ఏం కవర్ చేయాలి అని అంటే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ కవర్ చేయాలి. ఏం కవర్ చేయాలి? ఇండియన్ వ్యాలీ సివిలైజేషన్ కవర్ చేయాలి. ఇంకా వేదిక్ సివిలైజేషన్ కవర్ చేస్తే కొంచెం ఇందులో నుంచి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకే, మిడివల్లో మనం ఎక్కువగా ఎక్కడ కాన్సన్ట్రేట్ చేయాలి అని అంటే మనకి ఢిల్లీ సుల్తాన్స్. ఓకే, ఢిల్లీ సుల్తాన్స్, ఇంకా మనకి మొఘల్స్. ఓకే, ఈ మొఘల్స్ ఇక్కడ నుంచి కొంచెం ఎక్కువగా రావడానికి అవకాశం ఉంది. ఓకే, వీటి యాన్షియంట్ తోటి మెడివల్ తోటి కంపేర్ చేస్తే ఈ మోడర్న్ హిస్టరీ నుంచి మనకి ఎక్కువగా ప్రశ్నలు అడగటం జరుగుతుంది. ఓకే, మోడర్న్ హిస్టరీలు అంటే ఎక్కువ ఏం అడుగుతాను అంటే మనకి సిపాయిల తిరుగుబాటు ఉంటుంది కదా. ఓకే, 1857 సిపాయిల తిరుగుబాటు ఇక్కడ నుంచి అడగడం జరుగుతుంది. ఇంకా లేకపోతే ఫ్రీడమ్ స్ట్రగుల్. ఓకే, మనకి ఫ్రీడమ్ స్ట్రగుల్ నుంచి అడగటం జరుగుతుంది. ఇంకా దేని నుంచి అడుగుతారు అని అంటే మనకి ఇంకా మనకి కాంగ్రెస్ అనేది సెషన్స్ ఉంటాయి కదా, కాంగ్రెస్ సెషన్స్, ఈ సెషన్స్ నుంచి కూడా అడగటం జరుగుతుంది. ఇంకేం అడగవచ్చు మనకి ఇంకా ఇందులో నుంచి ఇది ఇక్కడ ఇన్వాల్వ్ అయిన పర్సన్స్ వాళ్ళు రాసిన బుక్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళు వేసిన పత్రికలు కావచ్చు, ఇంకా లేకపోతే వాళ్ళు ఆర్గనైజేషన్స్, వాళ్ళు ఏ ఆర్గనైజేషన్స్ అయితే ఫౌండ్ చేశారో ఆ ఆర్గనైజేషన్కి సంబంధించిన ప్రశ్నలు కూడా అడగటం జరుగుతుంది. ఓకే, ఇది ఇండియన్ హిస్టరీకి సంబంధించినది. ఓకే, నెక్స్ట్ ఇండియన్ హిస్టరీ నుంచి కాకుండా ఇంకా జాగ్రఫీ. ఓకే, జాగ్రఫీ నుంచి చూసుకుందాం. ఓకే, జాగ్రఫీ నుంచి చూసుకున్నట్టయితే మనకి ఎక్కువగా దేని మీద ప్రశ్నలు అడగడం జరుగుతుంది అంటే మనకి రివర్స్. ఓకే, రివర్స్ మీద మోస్ట్ ఖచ్చితంగా ఒక్క క్వశ్చన్ అయినా రావటం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా సాయిల్స్. ఓకే, ఏ స్టేట్లో మనకి ఎక్కువగా ఏ సాయిల్స్ ఉంటాయి, లేకపోతే ఏ పంటలు అనేవి ఏ సాయిల్లో ఎక్కువగా పండడం జరుగుతుంది, ఈ పంటకి ఏ అరుదైన సాయిల్ అనేది అరుదుగా చెప్పుకోవచ్చు, లేదంటే ఈ సాయిల్లోనే ఏ పంట ఎక్కువగా పండుతుంది అనేది ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి అడుగుతారు. రివర్స్లో ఏ విధంగా అడగొచ్చు? ఒక రివర్ ఇచ్చి దాని కిలోమీటర్స్ అడగొచ్చు, లేకపోతే దాని ఆరిజిన్ ఎక్కడ ఆరిజిన్ అని అడగొచ్చు, లేదంటే ఉపనదులు అడగొచ్చు. ఏంటివి? ఉపనదులు అడగడం జరగవచ్చు. ఇంకేం అడగొచ్చు? ఇంకా ఏ ఏ స్టేట్స్ నుంచి ఫ్లో అవుతుంది, ఫ్లోయింగ్ ఏ ఏ స్టేట్స్ నుంచి ఫ్లో అవుతుంది చెప్పుకోవచ్చు, లేకపోతే ఎక్కడ ఎండ్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ అనేవి అడగొచ్చు. కాబట్టి ఆ ఏరియాస్ అన్నీ కవర్ చేసుకోవాలి మనం. ఓకే, ఇంకా స్టాటిక్ జియోగ్రఫీలో చూసుకున్నాం అనుకో మనకి స్టాటిక్లో, ఓకే, స్టాటిక్లో జియోగ్రఫీకి సంబంధించినవి ఏమి అడగచ్చు అంటే ఎక్కువగా ట్రైబ్స్ అడుగుతారు. ఓకే, ట్రైబ్స్ కావచ్చు, ఇంకా లేకపోతే ఏ స్టేట్లో ఏ ఫెస్టివల్స్ జరుగుతున్నాయి, మనకి రీసెంట్గా ఏమైనా ఫెస్టివల్స్ అయి ఉంటే అవి చూసుకుంటే మనకి రావడానికి అవకాశం ఉంటుంది. ఇంకా డ్యాన్సెస్ అడగడం జరుగుతుంది. ఇంకా ఏ స్టేట్లో ఏ డ్యాన్స్ అనేది మనకి ఎక్కువగా ఉంటుంది, లేకపోతే రీసెంట్గా జరిగిన డ్యాన్సెస్ కావచ్చు. ఇంకా ఏంటి అంటే మనకి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కావచ్చు. ఓకే, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఎక్కడ ఉన్నాయి, ఏ స్టేట్లో ఉన్నాయి అనేవి అడగటం కూడా జరుగుతుంది. ఓకే, సో ఇవి ఎక్కువగా కవర్ చేసుకుంటే మంచిది. Okay, next one, next geography అయిపోయిన తర్వాత ఇంకేం నెక్స్ట్ ఏం చూసుకుందాము అని అంటే మనకి ఎక్కువగా ఇంకా రావడానికి అవకాశం ఉన్న టాపిక్స్ ఏంటివి అని అంటే Telangana history. Okay, Telangana history కావచ్చు, లేకపోతే అండ్ మూమెంట్ కావచ్చు. ఓకే, ఇంకా లేకపోతే కల్చర్ కావచ్చు. ఓకే, వీటిలో నుంచి కూడా ఎక్కువగా అడగటం జరుగుతుంది. ఓకే, మనకి హిస్టరీకి సంబంధించి మనకి ఎక్కువగా ఏం కాన్సన్ట్రేట్ చేయాలి అని అంటే మనకి కాకతీయులు. ఓకే, కాకతీయాస్. ఓకే, మనకి ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ కాకతీయుల గురించి చదువుకుంటే బెటర్. ఇంకా కుతుబ్ షాహీస్ నుంచి కూడా అడగటం జరుగుతుంది. ఇంకా అసఫ్ జాహీస్, అదే నిజామ్స్. ఓకే, నిజాంల గురించి కూడా అడగటం జరుగుతుంది. ఇవి ముఖ్యమైనవి కాబట్టి ఈ హిస్టరీలో ఈ మూడు వాటి గురించి చదువుకుంటే ఎక్కువ క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మూమెంట్ గురించి చూసుకున్నామంటే మనకి ఆర్మ్ స్ట్రగుల్ అనమాట. ఓకే, ఏవైతే స్ట్రగుల్స్ ఉన్నాయో ఈ టీఎస్ ఆర్మ్ స్ట్రగుల్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి అడగడం జరుగుతుంది. లేదంటే మనకి ఈ తెలంగాణ అనేది సపరేట్ చేయడానికి కావాల్సిన మూమెంట్, ఓకే, టీఎస్ సపరేట్ మూమెంట్కి సంబంధించింది, సపరేట్ మూమెంట్, సపరేషన్ మూమెంట్ కావచ్చు. ఇంకా లేకపోతే ఈ సపరేషన్ మూమెంట్లో ఎవరు ఐఎంపీ పర్సన్స్ అనేవి, ఐఎంపీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినవి, లేకపోతే ఈ లీడర్స్ అనేవి ఫౌండ్ చేసిన పత్రికలు కావచ్చు, లేకపోతే సంస్థలు కావచ్చు. ఓకే, వీటికి సంబంధించినవి కూడా, లేకపోతే ఇంకా వాళ్ళు నినాదాలు కావచ్చు. ఓకే, ఇలాంటివి అడగటం జరుగుతుంది. ఓకే, కల్చర్స్ చూసుకుంటే మనకి హెరిటేజ్ అండ్ కల్చర్ చూసుకుంటే ఏది ఎక్కడ ఫేమస్ అనేది అడగడం జరుగుతుంది. ఓకే, అలాంటి ప్రశ్నలు కూడా మనం కవర్ చేసుకుంటే మంచిది. ఓకే, ఇంకా మనకి నెక్స్ట్ పాలిటీ విషయానికి వస్తే, ఓకే, పాలిటీలో మనకి ఎక్కువగా ఎక్కడ ఏ ఏరియాస్ అనేది కవర్ చేసుకుంటే మంచిది అని అంటే మనకి రాజ్యాంగానికి సంబంధించినవి. ఓకే, ఫస్ట్ మనకి రాజ్యాంగానికి సంబంధించిన బేసిక్స్. ఓకే, ఏంటివి రాజ్యాంగం అనేది మనకి కొన్ని కొన్ని చోట్ల నుంచి వేరే వేరే కంట్రీస్ నుంచి తీసుకోవడం జరిగింది కదా, అలా ఏ కంట్రీ నుంచి తీసుకోవడం జరిగింది అనేవి ఇలాంటి బేసిక్స్ నుంచి అడగడం జరుగుతుంది. సో కొంచెం ఈ ఏరియాస్ కవర్ చేయాలి. ఇంకా ఏంటివి అంటే మనకి ఇంకా ఫండమెంటల్ రైట్స్. ఓకే, ఇంకా fundamental rights. Okay, fundamental rights, ఇంకా డిపిఎస్పి, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ అనేవి ఇంపార్టెంట్, ఇందులో నుంచి అడగడం జరుగుతుంది. ఇంకా మనకి ఎక్కువగా ప్రెసిడెంట్ గురించి, ఓకే, ప్రెసిడెంట్కి సంబంధించిన ఆర్టికల్స్ కావచ్చు, ఇంకా పిఎం కావచ్చు, లేకపోతే ఇంకా పార్లమెంట్ కావచ్చు. ఓకే, ఇలా వీటికి సంబంధించిన ఏరియాస్ కూడా కవర్ చేసుకోవాలి. ఇంకా ఎవరు స్టేట్ వైజ్గా చూసుకుంటే గవర్నర్, ఓకే, గవర్నర్ కావచ్చు, సీఎం కావచ్చు, వీరికి సంబంధించి ఇంపార్టెంట్గా చూసుకోవచ్చు. ఓకే, ఇది హైకోర్టుకు సంబంధించిన ఎగ్జామ్ కాబట్టి మనకి మనం సుప్రీం కోర్టు చూసుకోవచ్చు. ఓకే, సుప్రీంకోర్టుకు సంబంధించిన కావచ్చు, లేదంటే హైకోర్టుకు సంబంధించిన ఆర్టికల్స్ కావచ్చు, వాటికి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ని మనం చదువుకుంటే మంచిది. ఓకే, ఇంకా మనకి ఏం చెప్పుకోవచ్చు అని అంటే అమెండ్మెంట్స్. ఓకే, మనకి రాజ్యాంగ సవరణలు జరుగుతున్నాయి కదా, ఈ అమెండ్మెంట్స్లో కూడా ఈ అమెండ్మెంట్స్ ఎలా అడగవచ్చు అంటే మనకి ఈ అమెండ్మెంట్ ఎన్నవది అంటే ఫస్ట్దా సెకండ్దా ఎన్నవది అని అడగవచ్చు, లేకపోతే ఇయర్ అడగవచ్చు. ఓకే, ఇలా అడగడం జరుగుతుంది. ఓకే, కాబట్టి ఈ ఏ విధంగానైనా మనం నేర్చుకోవాలి. నెక్స్ట్ ఇంకేంటివి మనకి భాగాలు ఉంటాయి. ఓకే, 24 భాగాలు ఉంటాయి కదా అవి, ఇంకా షెడ్యూల్స్, ఓకే, అవి కూడా నేర్చుకుంటే మంచిదన్నమాట. ఓకే, ఇంకా ఆర్టికల్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఆర్టికల్స్ అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. వీటికి సంబంధించిన ఫండమెంటల్ రైట్స్లో కావచ్చు, డిపిఎస్పి కావచ్చు, ప్రెసిడెంట్కి, పిఎంకి, పార్లమెంట్కి సంబంధించినవి, governor, CM, supreme court, high court, okay, ఇవన్నిటికి సంబంధించిన ఇంకా ఎలక్షన్ కమిషన్ కావచ్చు. ఓకే, వీటికి సంబంధించిన ఆర్టికల్స్ అన్నీ కొంచెం అలా అవగాహన ఉంచుకుంటే ఈ ఏరియాస్లో చదువుకుంటే మనకి పాలిటీలో వీటి నుంచి అడగడానికి అవకాశం ఉంది. ఓకే, మనకి ఇంకా కరెంట్ అఫైర్స్లో మనకి ఏం చూసుకోవాలి అంటే మనకి రీసెంట్గా జరిగిన బుక్స్, ఆథర్స్ చూసుకోవాలి, లైక్ ఇంకా స్పోర్ట్స్ చూసుకోవాలి. రీసెంట్గా ఏమైనా స్పోర్ట్స్ మ్యాన్స్ విన్ అయిన అవార్డ్స్ ఉంటే, అవి విన్ అయిన ప్రైజెస్ ఉంటే అది చూసుకోవాలి, బుక్స్ అండ్ ఆథర్స్, ఇంకా రీసెంట్గా జరిగిన అవార్డ్స్ కావచ్చు. ఓకే, ఇలా రీసెంట్గా ఏవైతే ఐఎంపి ఉంటాయో అవి చూసుకుంటే మనకి కరెంట్ అఫైర్స్ అనేవి మనకి కవర్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఓవరాల్గా మనకి ఇన్ని సబ్జెక్ట్స్లలో మీరు ఈ ఏరియాస్ని కవర్ చేసినట్టయితే మీరు ఖచ్చితంగా 100కి అట్లీస్ట్ 50 అయినా చేసుకోవచ్చు. బట్ ఇవి సరిపోవు మనకి మెరిట్ రావాలి అని అంటే ఇవి ఏమాత్రం సరిపోవు. బట్ 0 నుంచి స్టార్ట్ చేయాలి అని అంటే చెప్పలేము, మనకు లక్ ఉంది అని అనుకో, మనకి ఇందులో నుంచి తగిలినా సరే మనకి మెరిట్ రావచ్చు. కాబట్టి ఈ ఏరియాస్ అనేవి ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయడం మంచిది. ఓకే, ఇంకా ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ కావాలి అని అంటే మీరు Govt Tutorials ఛానల్ని మీరు టెలిగ్రామ్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో చేయండి. యూట్యూబ్లో అయితే అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం జరగట్లేదు. కాబట్టి please subscribe my channel. Thank you for watching. Bye.